నమస్కారం. నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి సింహరాశికి ఉగాది ఏమిస్తుంది అనే విషయాన్ని విశ్లేషణ చేయబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి వారు మాత్రమే చేయండి. చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయకండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయించండి బంధుమిత్రులతోటి. అలాగే ఉగాది సందర్భంగా నేను నా ఒక వీక్షకులందరికీ ఒక ఉగాది కానుక ఇస్తున్నాను. ఇంతవరకు దేశంలో నా ఫీజుని 1000 రూపాయలుగా నిర్ణయించుకున్నాను. ఇప్పుడు 600 రూపాయలు నా ఫీజుగా నేను నిర్ణయించుకున్నాను ఉగాది సందర్భంగా. ఈ ఉగాది నుంచి నా ఫీజు ఇండియాలో 600 రూపాయలు, అమెరికా ఇతర దేశాల వారికి కేవలం 1500 రూపాయలు మాత్రమేనండి. ఈ ఉగాది కానుకను అందరూ స్వీకరించండి. అలాగే అందరికీ నా ఒక ఉగాది శుభాకాంక్షలు. ఇక విషయానికి వస్తే సింహరాశి వారికి లాభంలో సంచరించే ఈ సంవత్సరం అంతా లాభంలో సంచరించే రాహు, పంచమంలో సంచరించే శనికేతులు వీరికి కొద్దిగా ప్రతికూలంగా ఉంటారండి. ఈ ప్రతికూలత ఎలా ఉంటుందంటే మానసికంగా తీవ్ర అశాంతి, అలజడి ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఏ పని మీద వీరికి కాన్సన్ట్రేట్ చేయలేరు. అధిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడిపోతుంటారు. తద్వారా చిత్త మనసు భ్రమిస్తూ ఉంటుంది. ఒక చోట స్థిరంగా కాన్సన్ట్రేట్ చేయలేరు. తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు వీరికి ఈ సంవత్సరంలో చాలా మటుకు కనిపిస్తాయండి ఈ యొక్క సింహరాశి వారికి. అలాగే సంతాన మూలకమైన సమస్యలు, సంతాన మూలకమైన ఇబ్బందులు కూడా వీరికి కలిగజేసే అవకాశం కనిపిస్తుంది. సంతానానికి అనారోగ్య సూచనలు కానివ్వండి, అలాగే సంతానానికి వివాహాలు దగ్గరగా వచ్చి వెనక్కి పోవడం కానివ్వండి కనిపించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీరికి రాహు లాభంలో సంచరించడం, చతుర్థంలో సంచరించే గురువు మే 1 నుంచి నవంబర్ 23 వరకు చతుర్థంలో సంచరించే గురువు వీరికి కాస్త ఊరటనిస్తారు. విదేశాలు, ఉన్నత విద్యలు, విదేశీ యోగాలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. తీర్థయాత్రలు కూడా ఈ సంవత్సరం వీరు అధికంగా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణం లేదా కొనుగోలు ఈ రాశి వారికి మే 1 నుంచి నవంబర్ 23 లోపల వీరికి ఈ యొక్క గృహ నిర్మాణ కొనుగోలు యోగాలు కూడా కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే వీరు ఎక్కువగా లేనిపోని విషయాల గురించి పెద్దగా ఆలోచించవాకండి. అనవసరమైన టెన్షన్ కొని తెచ్చుకోవద్దు. ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకపోవడం, చిన్న విషయాల్ని పెద్దగా మనసులోకి తీసుకోకపోవడం వీరికి చెప్పదగిన సూచన. ఒత్తిడిని పెంచుకోవాకండి. ఆనందంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. ఇది ఒక నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ దీన్ని ఇస్తున్నాను. దీనికి వాట్సాప్ కూడా ఉంది. నన్ను నేరుగా వచ్చి కానీ లేదా ఫోన్లో కానీ సంప్రదించవచ్చు. నమస్తే.